త్వరలో మహారాష్ట్రకి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కేంద్ర మంత్రులు అమిత్ షా గారు కానీ, ప్రధానమంత్రి కానీ, కేంద్ర మంత్రులు అనేక మంది మహారాష్ట్రలో పర్యటించబోతున్నారు. అంటే ముంబై, థానే, పూణే లాంటి నగరాల్లో పర్యటించబోతున్నారు. ఉగ్ర ముప్పు ఉందని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్కి అయితే సమాచారం వచ్చింది. కాబట్టి ముంబై మొత్తం కూడా పోలీసులు పహారా కాస్తున్నారు, మోహరించారు. ప్రార్థనా స్థలాలు, మార్కెట్ సెంటర్లు, స్టార్ హోటల్స్ అన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. పోలీసులు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. రీసెంట్గా గణేష్ నిమజ్జనం అనేది అట్టహాసంగా ముగిసింది. త్వరలో దుర్గా పూజ ఉంది, తర్వాత దీపావళి కూడా రాబోతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే అన్ని చోట్ల తనిఖీలు చేస్తూ ఉన్నారు. మహారాష్ట్ర మొత్తం కూడా high alert ప్రకటించారు. ముంబైలో ముఖ్యంగా, ముంబై అనేది మన దేశ ఆర్థిక రాజధాని. అక్కడ కనుక ఏదైనా జరగరానిది జరిగితే మన దేశ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుందనేది మనకందరికీ తెలిసిందే. ఇంతకుముందు పాకిస్తాన్ నుంచి వచ్చిన కసబ్తో కూడిన టీం ఎంత మారణకాండ సృష్టించారనేది మనకందరికీ తెలుసు. సో పోలీసులు అయితే ముంబై మొత్తం కూడా high alert ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలనేది నా విన్నపం. అందుకే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. త్వరలో మహారాష్ట్రకి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా కానీ ప్రచారంలో పాల్గొనబోతున్నారు. అందుకే పోలీసులు అయితే ఎక్కడ చూసినా కూడా హై అలర్ట్ ప్రకటించారు. మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు, కార్టన్ సెర్చ్ లాంటివి నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ముంబై మొత్తం కూడా హై అలర్ట్లో ఉంది. సో ముంబై వెళ్ళే వాళ్ళు, మహారాష్ట్రలో పర్యటించే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.